డెఫినెట్‌గా మీరేమో మెడిసిన్ చదవడానికి కూడా ఫీ పే చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని మీరు చెప్తున్నారు. బట్ ఎందుకు రకరకాల రూమర్స్ ఎందుకు క్రియేట్ అయ్యాయి? అమ్మ దగ్గర కోట్ల కోట్ల మనీ ఉంది. లైక్ డైమండ్స్ ఉన్నాయి, gold ఉంది అని చెప్పి రకరకాలుగా బయట ఆ టైంలో మాట్లాడుకున్నారు.
<laughs> Oh yes, పోనీయండి. ఇప్పుడు ఒకటి, ప్రజలు మాట్లాడుకోకపోతే వాళ్ళు మనుషులని ఎందుకు అంటాము? That's how it is basically.
హ్మ్.
మనుషులు ఏదో ఒకటి, ఇప్పుడు ఏముందండి, అదే as I said that right from mythology days దేవుడు ఉన్నాడు, రాక్షసుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాక్షసుడు నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు, దేవుడు నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. జీసస్ విషయానికి వస్తే జీసస్ని కొట్టి చంపేశారు, ఓకే, సిలువేసి.
హ్మ్.
ఎందుకు? ఆయన దేవుడు అని మనం నమ్మే ఒక క్రిస్టియానిటీలో ఆయన ఎందుకు ఒక మనుషుల చేత అటాక్ చేయబడ్డాడు, ఆయన ఒక చెడ్డవాడని ఎందుకు చూపించబడ్డాడు అట్లా? సో I think ప్రజలు by default they take sides.
Yes.
వాళ్ళకి నచ్చని సైడ్ ఎప్పుడు బ్యాడ్ అనే మాట్లాడతారు, నచ్చిన సైడ్ వాళ్ళకి గుడ్ అనే మాట్లాడతారు. సో నేను దాని గురించి పెద్ద కేర్ చేయను, ఎందుకంటే I don't care much about people who talks. ఎందుకంటే ఇట్లా మాట్లాడే వాళ్ళకి పెద్ద వాల్యూ ఉండదు లైఫ్లో, పెద్ద వాళ్ళు పెద్ద సాధించలేరు కూడా, and they will be like that.
హ్మ్.
So chatter boxes, whatever. So కాబట్టి I think పరిస్థితులు ఏంటో నాకు తెలుసు, ఆ కష్టాలు ఏదో మేము అనుభవించాం కాబట్టి మాకు తెలుసు. ఏదో మాట్లాడతారు లూజ్ టంగ్. ఇప్పుడు మాట్లాడటానికి ఏముందండి, నోరు దేవుడు ఈజీగా ఇచ్చిన ఒక ఇది కదా, ఫ్రీ టాక్, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
హ్మ్.
But I don't you know but okay, we're comfortable. See, one thing, మేము నిలదొక్కోగలిగాం కదా.
హ్మ్.
ఈ సొసైటీలో ఎవరన్నా మేము పడిన కష్టాలు, మేము పడిన ప్రాబ్లమ్స్ మధ్యలో ఉంటే ఈ పాటికి ఈ రోజు ఇలా కూర్చునే పరిస్థితులు కూడా ఉండేది కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
సో అట్లీస్ట్ మేము నిలదొక్కుని ఈ సొసైటీలో ఉన్న bad elements, one versus one lady and me versus the entire society, half of the society at least అగేన్స్ట్గా ఫైట్ చేసి మేము నిలదొక్కోగలిగాం కదండి.
హ్మ్. హ్మ్.
Because మా ఎడ్యుకేషన్ కానివ్వండి, మేమేం తప్పు చేయలేదు కాబట్టి that's why I think we could take a stand.
ఎన్నో దెబ్బలు, ఎన్నో ఒడిదుడుకులు, లైక్ అంటే అమ్మకైనా, మీకైనా కానివ్వండి.
Yeah,
అంటే లైక్ ఎన్నో అవమానాలు కూడా అమ్మకి. బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, అంటే NTR గారు ఉన్నంత వరకు ఒక రకం, ఆయన లేని తర్వాత ఇంకొక రకం.
yes yes
ఆవిడ ఒక సందర్భంలో చెప్పారు, ఎన్నో అవమానాలు నేను ఎదుర్కొన్నాను, ఎన్నో ఫేస్ చేశాను అని చెప్పి.
yes yeah.
జనరల్‌గా ఆ టైంలో ఇంట్లో అమ్మ, మీరు కలిసున్న టైంలో ఎవరు మీ చుట్టూ?
నేను ఉండేవాడిని కదా, నేను హాస్టల్, I was in అరా.
మీరు హాస్టల్‌లో ఉన్నప్పటికీ కూడా రెగ్యులర్‌గా హాలిడేస్‌లో కానివ్వండి, లేతే ఫోన్‌లో కానివ్వండి మాట్లాడినప్పుడు అసలు అమ్మ ఎలా ఉండేవారు ఆ టైంలో?
యా యా ఒకటే మాట అనేవారు, సి మనం ఒక పరిస్థితిలో ఇరుక్కుని ఉన్నాము. ఇరుక్కుని ఉండటం అంటే ఇరుక్కుని అనలేము, ఒక పరిస్థితిలో we are there. ఆ పరిస్థితుల్లో నుంచి బయటికి రావటానికి
హ్మ్.
అంటే బయటికి ఎలా రావాలి అని ఆలోచించే దానికన్నా మనం ముందు ఈ స్టెప్ నుంచి ముందు ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచించుకోవాలి. ఏం గెట్ అంటే డిస్టర్బ్ అవ్వకుండా, అంటే ఈ పరిస్థితులను బట్టి ఎన్నో రకాలు వస్తాయి. ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడలేదండి చెప్పండి, ఎవరు క్లీన్ అని ఇప్పుడు మన ప్రపంచంలో you tell me ఒక క్లీనెస్ట్ పర్సన్ ప్రపంచం మొత్తం అగ్రీ చేస్తుందని చెప్పి.
ఎవరు ఉండరు.
మీ ఒపీనియన్ ఒకటి, నా ఒపీనియన్ ఒకటి.
యెస్.
ఒక్క పర్సన్ చూపించండి దట్ మొత్తం ప్రపంచం వీళ్ళకి సపోర్ట్ చేస్తుందని. లేకపోతే ఒక చిన్న కమ్యూనిటీ తీసుకుందాం, మీరు పనిచేసే ఒక మీడియా ఛానల్లోనే శ్వేత గారు is the best person అందరూ చెప్తారా, లేకపోతే మీరు శ్వేత గారు గురించి అట్లా? సో ఇది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది.
అంతే కదా! మన ఎదురుగా మనం గుడ్ అని మాట్లాడిన వాళ్ళు మన వెనకాల బ్యాడ్ అని మాట్లాడతారు.
యా, అబ్సల్యూట్లీ, అది వాళ్ళ కన్వీనియన్స్, అది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్.
యెస్.
కాకపోతే సొసైటీలో ఏంటంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు కొంచెం comes from very lower backgrounds ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే ఒక సొసైటీలో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా మనం అడ్రస్ చేయాలి. మన భారతదేశంలో ఒక గొప్పతనం ఏంటి అని అంటే మనం ఆడవాళ్ళని రెస్పెక్టబుల్గా మాట్లాడాలి. వాళ్ళు ఎట్లాంటి ప్రొఫెషన్ అన్నా ఉండండి, ఏదైనా ఉండి మీరు అని అంటాం, లేకపోతే వాళ్ళని ఒక రెస్పెక్ట్గా ఇవ్వటం అనేది మనకు బేసిక్ కల్చర్.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఆ కల్చర్ లేని వాళ్ళు ఏయో రకరకాలు మాట్లాడతారు. సో వాళ్ళని పెద్ద హ్యూమన్స్ కింద కన్సిడర్ చేయకూడదు. అంటే జస్ట్ షేప్ వైజ్ హ్యూమన్స్ ఉన్నప్పటికీ కూడా for me they don't exist, they are not humans.
so, ఎవరు ఎలాంటి కామెంట్ చేసినా, ఎవరేది మాట్లాడినా గాని పట్టించుకోకపోవడం ఉత్తమం అంటారు.
అంతే, మన గోల్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోవాలి అంతే.
హుహు.
We should not think about it.
so, concentration అనేది స్టడీస్ మీద మీరు కంప్లీట్‌గా ఇలాంటివేమి పట్టించుకోకపోవడం వల్లే మేబీ ఇప్పుడు ఈ పొజిషన్‌లో ఉన్నారనుకోవచ్చా?
Yeah, కష్టపడ్డాము అంటే కొన్ని అఫ్ కోర్స్ ఎమోషనల్గా మనుషులమే కదా మనకు కూడా.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు నేను ఒక in between I lost some one or two subjects because of the disturbances, but then వదిలిపెట్టలేదు నేను.
హ్మ్.
We have to achieve it, we have to get out of it.
హ్మ్.
మన గోల్ is different కదా. ఎన్ని ఎడుదుడుకులు వచ్చినా మనం ముందుకు వెళ్ళాలని కంప్లీట్ చేసాం. దేవుడి దయ వల్ల ఆర్థోపెడిక్స్ చేయాలని అనుకున్నాను, because orthopedics was my favourite subject నేను డ్యూరింగ్ my course. దాని తర్వాత దాంట్లో స్పెషాలిటీ అన్న చేయాలని అనుకున్నాను. తర్వాత క్యాన్సర్ ఆర్థోపెడిక్స్లో I want do some speciality లేదు అని అలా స్పెషలైజ్ కోసం లండన్ అప్లై చేసుకున్నాను.
హ్మ్.
వచ్చింది, వెళ్ళాను. I did many fellowships. అట్లా ఏది దేవుడు నాకు సహకరిస్తూనే ఉన్నాడు. So I feel I think we achieved it all because of the Almighty.
So, జనరల్‌గా మదర్ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారితో ఉన్న టైంలో, అమ్మ ఎన్టీఆర్ గారు ఉన్న టైంలో చాలామంది ఇండస్ట్రీ పీపుల్ అమ్మతో చాలా క్లోజ్‌గా ఉన్న situations.
Absolutely, absolutely.
కాకపోతే ఏంటంటే వన్స్ అక్కడి నుంచి పర్సన్ దూరం అయిపోయిన తర్వాత సేమ్ సింపతి కానివ్వండి, సేమ్ సపోర్ట్ కానివ్వండి, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అమ్మకి దొరికిందా?
కొంతమంది డెఫినెట్లీ ఉన్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, అందరూ ఎవరో ఒకళ్ళు సైడ్స్ తీసుకోవాలి.
హ్మ్.
ఈ సైడ్స్ తీసుకొని ఇప్పుడు ఎట్లా ఉంటుంది అని అంటే మీడియా ముందుకు వచ్చేసి ఎవరో ఒకళ్ళు ప్రతి వాళ్ళు ఏదో ఒకటి చెప్తారండి. I mean ఒక పొలిటీషియన్ ఒక రకంగా చెప్తాడు, ఒక సినిమా యాక్టర్ ఎవరో ఒక ప్రొడ్యూసర్ ఇంకో రకంగా చెప్తాడు, ప్రామినెంట్ పీపుల్.
హ్మ్.
But what is the actual value of their words?
హ్మ్.
ఇప్పుడు నేను ఒక లూజ్గా ఒక స్టేట్మెంట్ నేను చెప్పగలనండి, ఎవరి గురించైనా చెప్పగలను, ఎందుకంటే నాకు తెలిసిన ఒక నిజం గురించి నేను ఒక స్టేట్మెంట్ నిజంగా ఇవ్వగలను.
హ్మ్.
కానీ మనం ఒక చెప్పే ముందు దాని రీపర్కషన్స్ ఏంటి?
హ్మ్.
నాకు ఇక్కడ ఏదైనా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, నాకు ఇప్పుడు శ్వేత గారు మీ గురించి మంచిగా చెప్పి మీకు నచ్చని వాళ్ళ గురించి చెడుగా మాట్లాడితే నాకు మీ దగ్గర నుంచి మైలేజ్ వస్తుందని అనుకోండి.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు చాలామంది ఇలా మీడియా ముందు వచ్చి ఏయో మాటలు మాట్లాడటం, వాళ్ళకి ఏదో మైలేజ్ వచ్చి ఉండొచ్చు, మేబీ that person వాళ్ళ నుంచి బెనిఫిట్స్ ఉండుండొచ్చు. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటి అని అంటే ఆ కష్టాలు ఏంటనేది మాకు తెలుసు.
హ్మ్.
ఓకే, వీళ్ళందరిలోకి మేము యాక్చువల్లీ చాలా కష్టపడి ఇంకా మేము we are now okay good, ఇంకా మేము టాప్ పొజిషన్ అంటే మా పొజిషన్ టాప్ పొజిషన్ అని అంటే మనిషి పీస్ఫుల్గా ఉండి మనం మన పనులు చేసుకోగలిగితే అదే నా ప్రకారం is top position in anyone's life.
హ్మ్.
Okay, డబ్బులు సంపాదించడం టాప్ పొజిషన్ ఇన్ లైఫ్ అనను నేను.
డబ్బులు సంపాదించడం కాదు.
సో ఇంకా సో ఇలాంటి వాళ్ళందరూ చాలామంది వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. As I said that ఒకటి అర్థమైంది ఏంటి అంటే చాలా తక్కువ ఏజ్లో ఈ మనుషులు they are like that, మన పరిస్థితులు బట్టి మారిపోతూ ఉంటారు.
హ్మ్.
బట్ వాళ్ళు ఒక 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 బ్యాచ్కి భజన చేస్తూ ఉంటారు, లేకపోతే ఒక బ్యాచ్ గురించి ఏదో చెప్తూ ఉంటారు. సో వాళ్ళని పెద్ద I don't care అండి, ఎందుకు నాకు వాళ్ళు ఏం అన్నం పెడతలేదు, నాకు వాళ్ళ వల్ల బతకట్లేదు. నన్ను బతికించే వాళ్ళు, నన్ను బతికించేది నా ఎడ్యుకేషన్, నన్ను చూసుకునేది my parents, my mother, and third thing is my patients.
హ్మ్.
నేను చూసే నా పేషెంట్సే నాకు సపోర్ట్.
హ్మ్.
ఓకే, నేను వచ్చిన 4 yearsలో నాకు ఇక్కడ ఏమి గాడ్ ఫాదర్స్ లేరు, లేకపోతే నా బ్యాక్గ్రౌండ్ చూసుకుని ఇక్కడ ఎవరు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు లేరు.
హ్మ్.
Everything whatever I want is because of my worth. Okay, నేను ప్రూవ్ చేసుకున్నాను కాబట్టి దేవుడు మనల్ని ఎక్కడో చోట తీసుకెళ్ళి మంచి పొజిషన్లో కూర్చోబెడతాడు, అంతే.